Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. అలానే మనకైతే గతంలో కొంతమంది పనిచేసి రాజీనామా చేసిన వారైతే డిమాండ్ చేస్తున్నారు, త్వరగా కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలి, లేకపోతే మేము ధర్నా చేస్తామని చెప్తున్నారు. అలానే మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీస్ పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీల పథకాలు కూడా అమలు చేయబోతున్నారు. మొత్తానికైతే ఇవన్నీ పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరో దరఖాస్తు చేసుకోవాలి, దానిపై వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాలు రాజీనామా చేశారు. దాని తర్వాత రాష్ట్రంలో ఎలక్షన్స్ అయితే వచ్చాయి కాబట్టి ఆ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామనేసి. కాబట్టి ఇప్పుడు ఆ హామీ నెరవేర్చాలని పాత వాలంటీర్స్ అలానే కొత్త వాలంటీర్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. త్వరగా కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలి, మమ్మల్ని కూడా విధుల్లో తీసుకోవాలని గతంలో కొంతమంది పనిచేసి రాజీనామా చేసిన వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. అందులో మనకైతే ఇప్పటికే కేబినెట్ మీటింగ్ కూడా నిర్వహించింది, కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. కాబట్టి అందులో ఇంకో విషయం ఏంటి, ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీస్ పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీల పథకాలు కూడా ఇప్పుడు అమలు చేయబోతున్నారు. ఇప్పుడు ఆ హామీల పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే సెప్టెంబర్ తొమ్మిది నుంచి మనకైతే దరఖాస్తు చేసుకోవడానికి ఆహ్వానం తీయబోతున్నారు గ్రామ వార్డు సచివాలయంలో. అలానే మనకైతే సెప్టెంబర్ పదమూడు లోపు విధుల్లోకి తీసుకుంటారంట. కాబట్టి మీరేం చేయాలంటే మీరైతే ఎంతవరకు చదువుకున్నా మీ సర్టిఫికేట్, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలానే మీ passport size photo, bank book xerox ఈ పత్రాలు రెడీ చేసుకోండి. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి గ్రామ వార్డు సచివాలయంలో. సెప్టెంబర్ పదమూడవ తేదీ మనకైతే విధుల్లో తీసుకుంటారంట. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. గతంలో ఎవరైతే పనిచేసి రాజీనామా చేశారో వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట, ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే కొత్త వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. దాదాపు ఎనభై రెండు వేల పైనే వాలంటీర్ పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి కాబట్టి అందరినీ అయితే విధుల్లో తీసుకుంటామని చెప్తున్నారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ఈ లోపు ఈ పత్రాలు రెడీ చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.